అదిగదిగో కంచమే కలపాలేలమ్మా దేవా, ఆ కమ్మగా ఉంటాయేలమ్మా దేవా. అదిగదిగో పొద్దు పొద్దునే శీలమ్మ దేవా, నేను కాశీదోడి పెట్టేనే తల్ల దేవా. అదిగదిగో పూరమే కలసాలేలమ్మా దేవా, ఆ పుల్లగా ఉంటాయే తల్లాయి నా దేవా. అదిగదిగో గొల్లపూరి పట్టాలేనమ్మా దేవా, అది పాలట్టుకొచ్చేనేనమ్మా దేవా. అదిగదిగో సల్లకోంటారమ్మాలమ్మ దేవా, మీరు పాలుకుంటారమ్మ తల్ల దేవా. అయ్యయ్యా తల్లేరమ్మ దేవా, నేను పాలమ్మ దేవా. అదిగదిగో నేతలు పట్టాలు ముద్దుల కృష్ణ చేతి నమ్మి వచ్చేను ముద్దుల కృష్ణ. పిల్లక్క అదిగదిగో పేరు పట్టాలు ముద్దుల కృష్ణ పెరిగట్టుకొచ్చేను ముద్దుల కృష్ణ. అయ్యయ్యో మందలో ముద్దుల కృష్ణ మరి సొచ్చినారయ్య ముద్దుల కృష్ణ.
తానయ్య ముద్దుల కృష్ణ, పెరుగమ్మోతానయ్య ముద్దుల కృష్ణ. తిన్నక్క నన్ను పెరగయమ్మనివ్వరా, నన్ను మజ్జిగమ్మనివ్వరా. అని అసలు పాలు అని చెప్పాలా? ఒరే ఒరే దొంగ సచ్చినోడా, గుట్ల మీద కడవల పాలు ముంతల పాలు నా పాలు కాదు మా ఐదారు సచ్చినోడా.
ఓ నీ పోలనుకుని మా ఓడు రానోడు ఆలోచిస్తున్నాడు.
ఓడగొట్టిన మంచం కూడా నేనుంటే నాకు పాలు ఎక్కడే దొంగ సచ్చినోడా.
మరి చల్లో పాలు వేయకుండా తల మీద పోతా ఉన్నావు కదా గొల్లభామ.
ఉట్ల మీద కడవల పాలు ముంతల పాలును
మీద కళల్లో ఈ ముంతల్లో ఈ పాలు పెరిగి కూడా
అమ్మకాలు పెడదామని పట్టుకుని వచ్చానండి.
అలాగే ఎత్తుకండి
ఎండ పెడతాను కదా, పాలు పోతాను కదా.
పట్టుకొస్తే కావాలంటే పోసి
ఎవరికి?
నాకే
నీకా?
ఫ్రీగానేనా?
ఫ్రీగా వస్తే ఏదన్నా తీసుకుని ఇలా ఉన్నావు నువ్వు.
రేతుగడ డబ్బులు ఎక్కడ వస్తాయి?
అర్ధరాత్రి కాడ పాలు ఎక్కడ వస్తాయి? పొద్దున్నే వస్తానులే.
పొద్దున ఏదైనా చూసి ఇచ్చేద్దాం కానీ. ఏ గలబామ
మా
ఉండాలండి గొల్లభామ.
ఎత్తగారిదండి.
మీ అత్తయ్య గారిదా? దాని బాగానే ఉంది కానీ మీ అత్తయ్య గారు తోడు సొక్కేయడం మర్చిపోయిందేమో, అసలు తోడుకోలేదు.
అంటే మా ఎత్తగారికి వయసు అయిపోయి తోడు సుక్క ఎక్కడుందో మంచి సుక్క ఎక్కడుందో అయినా తెలియక తోడేకి మానేసిందేమో.
మీ అత్తగారికి వయసు అయిపోయిందా?
అవునండి, వయసు అయిపోయి కొంచెం సూపు తగ్గిపోయింది మా అత్తగారికి.
మందగించిందా?
ఈ రెండు కనిపించలేదు.
కనపడవా? మన ఊళ్ళో ఉచితంగా ఆపరేషన్ చేస్తున్నారు కదా, కనపర్తి
ఏ ఊళ్ళో? పనపత్తి.
వనపర్తి కాదు అనపర్తి.
ఆ పత్తే,
ఆ పత్తి తీసుకెళ్ళకపోయావా?
ఆ పత్తి తీసుకెళ్ళానండి.
తీసుకెళ్ళి
తీసుకెళ్ళిపోయి రెండు కోళ్ళకి చేంజ్ చేశాను.
ఎవరన్నా ఒక కొన్ని చేయించి ఓ సంవత్సరం రెండో కొన్ని చేయించారు, రెండు కొడుకు ఒకసారి చేయించారా?
నాకేం తెలుసు మా ఎత్తగారు అనేదంటే ఊరందరితోని నా కోళ్ళని చూస్తలేదు, పట్టించుకోవట్లేదు, చూస్తలేదు అని చెప్తుంది. కోడి బాబు ఉంటే ఉంటుంది, ఊడిపోతే ఊడిపోతని తీసుకెళ్ళిపోయి రెండు కోళ్ళకి చేంజ్ చేసింది.
ఓహో,
సూప్ వస్తుందని చేయితే కొన్నా సూప్ పోయింది మా ఎత్తగారికి.
ఓ కడతాను చేయించవలసింది, ఏ గొడవ లేకపోయినా కాచి అయిపోయింది కదా.
నోరు లేకుండా పోనేమో. మరే మరే తెగలేస్తాం కదా.
ఏ గలమామ
చిన్న పెద్దవా, అది మా తోటకోడదండి.
ముందే ఏంటి ముందు మీ తోడుకోలదా? ఇందాకంటే మీ అత్తయ్య గారికి వయసు అయిపోయి చూపు మందగించి మధ్య సుఖ ఎక్కడ తోడు సుఖ ఎక్కడ ఉందో తెలియక తోడేయలేదన్నా.
చూపు తగ్గిపోయింది. అవును,
మరి ఈవిడికి ఏమైంది? అసలు తోడుకోలేదు.
అంటే మా తోడుకోళ్ళకు కొంచెం సీరియల్ పిచ్చి ఎక్కువ.
ఏంటి మీ తోడుకోళ్ళకి సీరియల్ పిచ్చి?
నాకా సెల్ పిచ్చి ఎక్కువ.
అబ్బా ఆహా, ఇదిగో ఇప్పుడు పందిట్లో కూడా అయ్యే కదా.
నాకు చెప్పు, సెల్ఫీ తీస్తాను అలాగా.
ఇదిగో మీ తోడుకోళ్ళేమో సీరియల్ చూస్తా టీవీ కాడ, మీరేమో సెల్ల కాడ కూర్చుంటే పోయినా
ఉంటే ఎవరు వచ్చి ఎందుకు కొడతారు? మాకు మా అత్తగారు లేదా?
ఇప్పుడే కదండి రెండు కోళ్ళు కనబట్టలేదండి, మరి అలా ఉంటుంది.
గుడ్డిదైతే మాత్రం గుమ్మం దాటొద్దన్నారా?
బాబోయ్,
కాళ్ళు చేతులు ఇచ్చాడు కదా దేవుడు, తొందరగా వెళ్ళిపోతారు అత్తగారులు.
నీళ్ళని కోళ్ళు అంటే అలాగే పంపేస్తావులే.
మరి
ఇదిగో
దమ్మట్లండి ఆడక.
ఇదిగో అది తెలుసు, కోళ్ళు కనపడకపోయినా పొయ్యి కాడికి వచ్చిన పొయ్యి మంట పెట్టాలంటే, అమ్మో తక్కువ తెచ్చి అందులో పెట్టాలంటే కోళ్ళు కనపడాలా?
పొలంలోకి వెళ్ళడం ఏం పెట్టక్కర్లేదమ్మా. టిక్కు టిక్కు అని వెలిగిస్తే బొగ్గుమని మండిపోతుంది ఇప్పుడు గ్యాస్. 1050 950. ఈయన పెద్ద సంసారం మరి 2-3 బండ్లు తెచ్చేస్తాడు నెలకి కాల్చుకోవడానికి.
మరే
అరే
రెండు మూడు ఫ్యామిలీలు నీకు. ఏ గొల్లభామ
చిన్న.
వెనకాల అతను చాలా మంచిది అంటున్నాడు.
మా అత్తగారి సంగతి తెలిసి ఎడుతారు మీరు అందరూ. మా అత్తగారు ఏం చేస్తారు తెలుసా? అసలు ఎటు పెడతా తెలుసా? మా అత్తగారు దొంగముండ.
ఇంతమంది జనంలో పట్టుకుని మా అత్తయ్య గారు దొంగ ముండా ముండ ముండా అని తిడుతున్నావు. రేపు పొద్దున్న ఇక్కడ కూర్చున్న వాళ్ళు నేను చూసి నేర్చుకున్న వాళ్ళు అత్తగారులు తిట్టరా?
నేను నన్ను చూసుకుని నన్ను చూసి నేర్చుకుంటారు ఇక్కడ ఉన్న వాళ్ళు అంతానే.
నేర్చుకోరు వీళ్ళు అందరూనా?
ఇదిగా నన్ను చూసే నేర్చుకోక్కర్లేదమ్మా. ఆల్రెడీ వాళ్ళ అత్తలకి కోళ్ళకి ఎప్పుడో అయిపోయి ఉంటాయి సైకిల్ గజ్జాలి. ఇప్పుడు దాకా కూర్చుని ఉంటారేంటి?
ఎలాగవుతాయి
ఎలాగంటావేంటి? ఈ నైట్ అత్త కోళ్ళు వచ్చేస్తారు సంబరం చూద్దామని.
చూస్తారా?
తెల్లవారులు సంబరం చూసేస్తారా? వాళ్ళిద్దరు అత్త కోళ్ళు కాదో తెలియదు కానీ అలాగొచ్చి కూర్చుంటారు.
చూస్తారా?
తెల్లవారులు పక్క పక్కన కూర్చొని సంబరం చూస్తారు. తెల్లవారులు అలాగే సంబరం చూసిన తర్వాత అత్తగారు పాపం నీరసం వచ్చేసి పొద్దున్న ఇంటికి వెళ్ళి మంచం ఎక్కేసి పడుకుని ఉంటారు.
అంటే కొంత అంత వయసు తగ్గిపోయింది కదా, సన్యాసం నీరసం.
పడుకుని ఉంటుందా? కోళ్ళకి పని తప్పుతుందా?
మరి ఏం చేస్తా
వెళ్ళిన కాడి నుంచి ఒకరు తుడుచుకోవాలి, కళ్ళప్పులు వేసుకోవాలి, ముగ్గులు ఎట్టుకోవాలి, మళ్ళీ గుమ్మాలు కడుక్కోవాలి. ఇవన్నీ చేసుకుని ఈవిడికి ఈ విమానం మోత ఎక్కిపోయి అత్తగారిని అంటారంట, రాత్రి అంతా సంబరం చూసిందమ్మా మా అత్తగారు, కనీసం వాకట్లో చీపురు కూడా వేయలేదు.
ఆవిడికి ఏమంటది?
ఇదిగో ఎలా పడుకుందో మళ్ళీ రోల్లాగా రోల్లా ఉంటుందా?
మరి వాళ్ళ అత్తగారే
అంటే సన్నగారు ఎలా పడుకుందో పొద్దున్న దాకా కూడా కదలతలేదు మెదలతలేదు అనేమో కోళ్ళు అంటది. ఈ మాటలన్నీ అత్తగారిని ఆవిడేమంటా తెలుసా?
తిరిగి పడుకుంటది.
ఇదిగో నా కొడుకుని చేసుకున్నా మెళ్ళ ఎక్కడికి వచ్చే దొంగనా సైత్ కదా, నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటాను.
మంచం మీద పడుకుని చూస్తాను నేను.
ముందర వచ్చిన కొమ్ములు కానీ వెనకాల వచ్చి చెవులు నేను ఎగిరెక్కువని ఎగిరెగిరి అడిపోతున్నా అని ఓ తెగ దెబ్బలాడేసుకుంటారు, జుట్టు జుట్టు పట్టేసుకుంటారు.
ఎక్కడి నుంచి గడ్డించుకోరా?
నీలంటి ఇల్లంటి అలా కందివ్వాలి.
మొన్న మా బావ
మీ బావ మంచోడే, నువ్వు మంచోడివే.
గంటలు అందివ్వాలంటున్నావు?
ఆ.
మన వాళ్ళ అమ్మగారు లేరని కుళాయి నీళ్ళు కట్టేసి లేవన్నారని బిందెట్టుకుని కుళాయి కాడికి వెళ్ళాడు.
ఆ. ఆ.
ఎవరు ఈయన?
ఈయన.
వెళ్తున్నా కాబట్టి 10 మంది ఆడవాళ్ళు లైన్గా నుంచుని కుళాయి నీళ్ళు కట్టుకుంటున్నారు.
ఆ.
కానీ నాకు సంబరం టైం అయిపోతుంది ఉండండి అని అలా గెంటేసి లైన్గా దూరిపోయి నీళ్ళు కట్టేసుకుంటున్నాడు.
ఆ. ఆ.
మా ఇంటికి వచ్చి మమ్మల్ని గెంటేస్తావా?
ఆ.
నీళ్ళ కోసం అని బిందిచ్చి కొట్టారు అక్కడ సొట్టారు పోయి.
ఆ.
బాయిదేంటి బాబు అంటున్నా?
మూతి మీద కొట్టవలసింది, మూతి పళ్ళన్నీ రాలిపోను మరి.
ఇంకా ఇక్కడ పెళ్ళి అవ్వదు ఇంకా. ఏ గొల్లభామ
ఏయ్, సినిమాలవా?
ఈ కొంత వెళ్తాను గొల్లభామ, ఈ కొంత నీదా?
అయ్యా, అది నాదేనండి, నాదే.
ఎంత అందంగా ఉందేంటి?
అంటే వయసులో ఉన్నాను కదా, బాగోదా?
వయసులో ఉంటే బాగుంటుందని.